ఇక్కడే చాపూర్ కళాతి నగర్లు కాబట్టి పదిహేను సంవత్సరాలు అది ఇక్కడ అందరు లీడర్లతో అందరితో మంచిగానే ఉంటుంది దాని బిడ్డకు ఇన్స్టాగ్రామ్లో ఇవ్వాలంటే కూడా పరిచయండి అంట అది ఒక ఫైవ్ డేస్ కింద లేచిపోయింది ఫైవ్ డేస్ కింద లేచిపోతే పోలీస్ స్టేషన్లకు కంప్లైంట్ ఇచ్చిందంట పోలీస్ స్టేషన్లకు కంప్లైంట్ ఇస్తే వాళ్ళు వెళ్ళి అబ్బాయిని తీసుకొచ్చి అమ్మాయిని తీసుకొచ్చి ఇలాంట నా బిడ్డ మూడు రోజుల వాడి వాడింట్లో ఉంది నా బిడ్డకి ఏమన్నా అయిందో ఒకసారి టెస్ట్ చేయండి సార్ అంటే కోర్టు వస్తుంది ఇవాళ చెక్ చేపిద్దామని చెప్పి సార్ మంగళవారం పెడదాం అని సిఐ గారు అన్నారంట అక్కడ నుంచో దాన్ని ఏంటి తీసుకొని వచ్చింది మరి వాళ్ళని ఎట్ల ఫిట్లో నాకు తెలియదు సార్ వాళ్ళ లోపలనే ఉండే వాడు ఎట్లా బయటకు వచ్చిందో తెలియదు మా అమ్మ ఇంట్లో పూజ చేస్తాను రమ్మని బిడ్డ పిలిచిందంట ఎనకాలకెళ్ళి చెల్లె పూజ చేస్తాడు ఎనకాలకెళ్ళి తన చున్ని తీసుకొచ్చి వెనకాలకి వెళ్ళి వేసి బుద్ధి చంపేసింది సార్ చంపిన తర్వాత నా చెల్లె తావలేదంట కొనుగురితో కొట్టుకుంటా అంటే మళ్ళీ పిలిచిందంట వాడు పోయిన తర్వాత రా మా అమ్మ చచ్చిపోలేదు చంపేసినాక మనమిద్దరం వెళ్ళిపోదాం రమ్మంటే వాడు మళ్ళీ వచ్చి సుత్ కొట్టే సుత్తోని కంతను ముక్కులు కొట్టి ఇవన్నీ గట్టిగా పిచ్చుకేసి ఇట్లా ఊరేసి కడుపులంతా గుద్దేసి చంపేది సార్ నా చెల్లె ముక్కు నుంచి బ్లడ్ నోటి నుంచి బ్లడ్ ఇల్లంతా పెలుగులాట చేసి చేసింది వాళ్ళిద్దరితో మత్తు కొట్లాడింది నా చెల్లె బ్రతకడానికి కాని అవ్వలేదు నా చెల్లె పెద్ద బిడ్డ చేసింది సార్ నాలుగు లవర్ చేసింది సార్ శివాలటోడు అమ్మా నా చిన్న బిడ్డని బయటికి పంపించిల్ నా చిన్న బిడ్డ ఉంటే సంబంధు అది ఎనిమిది నెలల నుంచి ప్లాన్ చేసిన సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చింది ఇప్పుడు సార్ ఇప్పుడు నేను ఇప్పుడు తీసుకొచ్చి సార్ ఇప్పుడు పొద్దున తీసుకొచ్చి వాళ్ళని ఫస్ట్ ఏజ్ పోయినప్పుడు రెండు సార్లు తీసుకొచ్చి లోపటేసి మరి వాళ్ళు ఎందుకు పిచ్చి ఏ రకంగా బయటకు వచ్చినా తెలియదు సార్ వాడు బయటకు వచ్చి వెంటనే మా చెల్లెని చంపేసిండు ఇంత దారుణమా ఇంత మోసమా ఇది అన్యాయము న్యాయం కావాలి సార్ మా చెల్లెకు ఇంత అన్యాయమైన పరిస్థితి తల్లి దగ్గర కేసంద్రం మండలం గ్రామం వెనుగుతు సార్ మా దగ్గర అమ్మ కళాశారుల జాబ్ చేస్తుంది సార్ ఇక్కడ తలవతి నగర్లో కళాశారుల జాబ్ చేస్తుంది అమ్మ మహిళా మండల పనిచేస్తుంది సాకలైలమ్మ మన్వరాలని ఆమె ఉద్యమాలు చేస్తుంది అందకృష్ణ మాధేవతో కూడా మా మాధకృష్ణ మాధే దాంట్లో కూడా ఎస్సీ ఎస్సీ మైనార్టీ అధ్యక్షురాలు సార్ ఆమె తలం పెద్ద సార్ ఆమె సాగు చిన్న సార్